అయితే పెను ప్రమాదం అయితే సంభవించింది తెలంగాణలో. తెలంగాణలో anganwadi భవనం అయితే పైకప్పు అయితే కూలిపోవడం అయితే జరిగిందనమాట. చిన్నారులకు గాయాలు అవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఎంత మొత్తంగా చూసుకున్నట్లయితే ఎలా గాయమైంది, ఎలా పెచ్చులు అయితే ఊడిపోయి పడిపోయింది అంగన్వాడీలో అని చెప్పేటప్పుడు అని మీరు ఇక్కడ చూడొచ్చు. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం వెంకట వెంకటాపూర్లోని anganwadi కేంద్రంలో భవనం పైకప్పు పెచ్చులోడిన ఘటనలో ఐదుగురు చిన్నారులు గాయపడ్డారు. స్పందించిన సిబ్బంది వెంటనే చిన్నారులను నారాయణఖేడ్ ఏరియా ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారనమాట. సమాచారం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ క్రాంతి, ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆసుపత్రిలో ఉన్న పిల్లలను పరామర్శించారు. చిన్నారులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు అయితే తెలపడం జరిగిందనమాట. అయితే ఇటువంటి ఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలకు సంబంధించి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారనమాట వారికి సంబంధించి. సో అందుకే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీకి సంబంధించి పంపించే వాళ్ళందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా టీచర్లు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.